పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు త్వరలో మారనుంది. ప్రముఖ కవి, ఉద్యమకారుడు, పరిశోధకుడు, తెలంగాణ వైతాళికుడిగా పేరు పొందిన సురవరం ప్రతాపరెడ్డి పేరును ఈ విశ్వవిద్యాలయానికి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నిర్ణయాన్ని అధికారికంగా అమలు చేయడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు అసెంబ్లీలో చట్ట సవరణ బిల్లు ప్రవేశపెట్టనున్నారు. ఈ చట్ట సవరణతో సురవరం ప్రతాపరెడ్డి పేరు విశ్వవిద్యాలయానికి అధికారికంగా ఇవ్వబడుతోంది. గత సెప్టెంబర్ ఇరవైన జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం విద్యారంగంలో ఒక గొప్ప మార్పును సూచించింది. ఆ సమయంలో మంత్రివర్గ సభ్యులు సురవరంకి ఇచ్చిన గౌరవం రాష్ట్ర విద్యారంగానికి కొత్త దిశను సృష్టించగలిగిందని అంచనా వేయబడింది. అయితే ఈ విశ్వవిద్యాలయం పదో షెడ్యూల్లో ఉన్నందున ఇప్పటి వరకు పేరు మార్చడం ఆలస్యమైంది. ఇక తెలంగాణ రాష్ట్ర విభజనకు పదేళ్ల సమయం పూర్తయిన సందర్భంగా ఈ మార్పును ప్రతిపాదించడం రాష్ట్ర వృత్తి విద్యా సంస్థలకు కొత్త గుర్తింపు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. సురవరం ప్రతాపరెడ్డి గారి జీవితంలో ఎంతో ప్రత్యేకం. జోగులాంబ గద్వాల జిల్లా ఉండవల్లి మండలం ఇటిక్యాలపాడుకు చెందిన ఆయన పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై ఎనిమిదిన జన్మించారు. మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో న్యాయవాద విద్యాభ్యాసం చేసిన సురవరం తన జీవితాన్ని ప్రజాకృషి, సాంఘిక సమస్యలు, రచనల పట్ల సమర్పించారు. ఆయనకు బహుముఖ ప్రజ్ఞాశాలిగా దేశం గుర్తించింది. సురవరం గారి సాహిత్యాన్ని, ఉద్యమాలను గుర్తించిన కేంద్ర సాహిత్య అకాడమీ పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయన రాసిన ఆంధ్రుల సాంఘిక చరిత్రకు అవార్డు ఇచ్చింది. మరిన్ని ఉద్యమాల్లో పాల్గొన్న సురవరం పంతొమ్మిది వందల యాభై రెండులో వనపర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా హైదరాబాద్ స్టేట్ శాసనసభకు ఎన్నికయ్యారు. తరువాత సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు పంతొమ్మిది వందల యాభై మూడున చనిపోయారు. ఆయన దేశ సేవలో తన వంతు పాత్ర పోషించారు. ఆయన ఉద్యమాలతో ప్రజల్ని జాగృతం చేసి తన రచనలతో దేశంలోని ప్రజల్లో సాంఘిక చైతన్యాన్ని నింపారు సురవరం. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో స్థాపించబడిన ఈ తెలుగు విశ్వవిద్యాలయం రాష్ట్ర విద్యారంగంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలిచింది. ఇప్పుడు సురవరం ప్రతాపరెడ్డి పేరు ఈ విద్యాలయానికి నూతన వైభవాన్ని తీసుకొచ్చింది. దీంతో తెలంగాణ విద్యార్థులకు కొత్త పరిసరాలు, కొత్త దిశలో విద్యాభ్యాసం చేయడానికి మరింత సౌకర్యాలు అందిస్తాయనే ఆశలు వ్యక్తమవుతున్నాయి. విభజన జరిగిన పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ప్రస్తుత విద్యా సంవత్సరంలో కేవలం తెలంగాణ విద్యార్థులకు మాత్రమే ప్రవేశాలు కల్పిస్తున్నట్లు నోటిఫికేషన్లు పరిమితం చేశారు.